Hello everyone, welcome back to my channel Harika Diaries. ఈరోజు మీకు చాలా టేస్టీగా టమాటా బాత్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలి. ఒక టూ టమాటాలు అండ్ ఆనియన్, రెండు పచ్చిమిర్చి అండ్ కొంచెం జింజర్ కట్ చేసుకోవాలి. ముందుగా ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని అందులో కొంచెం పల్లీలు వేసుకోవాలి. పల్లీలు టమాటా బాత్లో చాలా బాగుంటాయి. పల్లీలు కొంచెం రోస్ట్ అయ్యాక అందులో కొంచెం తాలింపులు వేసుకోవాలి. తాలింపులు కూడా ఫ్రై అవ్వాలన్నమాట. సో దీని తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి జింజర్ అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇందులో మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం వేసాం కదా, ఆ అల్లం వేయడం వల్ల ఉప్మాకి చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. సో ఇవైతే ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. టమాటాలు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. సో కొంచెం ఉడికిన తర్వాత టమాటాలు ఇందులో కొంచెం ఉప్పు అండ్ ఇంకొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలన్నమాట. సో చాలామందికి ఉప్మాలు అయితే నచ్చవు కదా, అలా కాకుండా ఇలా చేసుకొని ఒకసారి ట్రై చేశారంటే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఎక్కువ ఇదే చేసుకుంటాం ఇంట్లో. ఇది మా ఇంట్లో ఫ్యామిలీ అందరికీ చాలా ఫేవరెట్ ఉప్మా అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. మూత పెట్టేసుకుని అయితే టమాటాలని బాగా మగ్గించుకోవాలి. ఈలోపు మనం ఏం చేసుకోవాలంటే రవ్వను తీసుకోవాలన్నమాట. మనకి ఎంత క్వాంటిటీ అయితే కావాలో అది తీసుకోవాలి. సో టమాటాలు అయితే బాగా సాఫ్ట్గా అయ్యాక ఇప్పుడు మనం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీరు ఏ క్వాంటిటీ అయితే ఏ గిన్నెలో అయితే సూజీ రవ్వ తీసుకున్నారో సేమ్ అదే క్వాంటిటీతో రవ్వకి ఫోర్ టైమ్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. If suppose మీరు ఒక గ్లాస్ ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నారనుకోండి, దానికి నాలుగు గ్లాసులు, యాక్చువల్గా మూడు గ్లాసులైనా సరిపోద్ది, బట్ కొంచెం లూజ్గా రావాలి అనుకుంటే కనుక నాలుగు గ్లాసులు అయితే తీసుకోవాలి. నాలుగు గ్లాసుల వాటర్ మీరు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవచ్చు. సాల్ట్ కనుక మీకు తక్కువైనట్లుంటే ఇంకొంచెం యాడ్ చేసుకొని కొంచెం సేపు మూత పెట్టేసి కనుక ఇలా బాగా పొంగొంచే వరకు బాయిల్ అవ్వాలి వాటర్ అనేది. ఇలా బాయిల్ అయిన తర్వాత మనం సూజీ రవ్వని చాలా స్లోగా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేయాలి. మనం ఒకేసారి రవ్వ కనుక వేసామంటే కనుక ఉండగట్టేస్తుంది. సో అలా కాకుండా ఇలా కొంచెం స్లోగా వేస్తూ మనం కలుపుకోవాలి వన్ సైడ్ నుంచి. ఇలా ఇలా కొంచెం సిమ్లో పెట్టేసి ఇలా మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా ఫైవ్ మినిట్స్కి అయితే యమ్మీ యమ్మీ టమాటా బాత్ అయితే రెడీ అయిపోతుంది. ఇంక ఇందులో కనుక అక్కడక్కడ నాలుగు జీడిపప్పులు కనుక వేసుకున్నారంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for the watching.